ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
మీ అందరూ భారత పౌరులు, మన జాతికి, మన రాష్ట్రానికి, మరి మన విశ్వానికే ఇక్కడ మనం పుట్టి, భారతదేశంలో పుట్టి ఈ పుణ్య క్షేత్రంలో, పుణ్య దీంట్లో మనం బతుకుతున్నామంటే అదే పెద్ద బహుమానం మనకి దేవుడిచ్చింది. ఎందుకంటే ఒక అమెరికన్ సోదరి చెప్పులు లేకుండా గంగానది ఒడ్డులో నడుస్తుందంట ఒకరోజు సుమారు 6 గంటలకి సాయంత్రం పూట చెప్పులు లేకుండా, షూ లేకుండా అలా నడుచుకొని వెళుతుంది ఆవిడ గంగానది పవిత్రమైన చల్లటి గాలిలో. మన రాష్ట్రానికి చెందిన బ్యాడ్మింటన్ ఛాంపియన్ ఉన్నాడు pullela Gopichand, ఆయన కూడా నడుచుకొని వెళ్తున్నాడు. ఆవిడ కిందకి దిగి వస్తుంది, ఈయన గంగానది వైపు ఋషికేశ్లో నడుచుకొని పైకి వెళుతున్నాడు. అప్పుడు ఈయన చూశాడు, ఆవిడ ఫారెన్ లేడీ చెప్పులు లేకుండా నడుచుకొని వస్తుంది, రాళ్ళు రప్పలు అన్నీ ఉన్నాయి. ఈయనకు ఆశ్చర్యం అయ్యి, అమ్మా ఏమిటిది చెప్పులు లేకుండా షూస్ లేకుండా నడుచుకొని వస్తున్నారు, మీకేమి తగలటం లేదా, నొప్పి కలగటం లేదా అంటే ఆవిడ 3 వాక్యాలు చెప్పిందంట Gopichand గారికి. నాయనా తమ్ముడు, ఈ పవిత్రమైన గంగానది ఒడ్డు భూమి మీద నేను ఎలాగ చెప్పులు వేసుకోను అని, వేసుకోలేను, నా మనసు ఒప్పుకోదు, అందుకే చెప్పులు రూమ్లో వదిలేశానని. రెండో మాట చెప్పిందంట, ఈ పవిత్రమైన భారతదేశ మట్టి మీద నేను ఎలాగ చెప్పులు వేసుకొని నడవడం అని. మూడో మాట చెప్పిందంట, ఇంకా అద్భుతమైంది, నేను భారతదేశానికి ఒక టూరిస్ట్గా రాలేదు, భారతదేశ పుత్రిగా వచ్చాను అని, ఒక అమ్మాయిగా వచ్చాను. అంటే ఆవిడలో ఉండే ప్రేమ భారతదేశంపై ఎంత చదివి ఉండాలి, ఎంత ధ్యానం చేసి ఉండాలి, ఎంత అప్పుడు గోపీచంద్కే ఉత్సాహం కలిగి మళ్ళీ Hyderabad కి తిరిగి వచ్చి బాగా ప్రాక్టీస్ చేసి బాగా బ్యాడ్మింటన్లో ఛాంపియన్ అయ్యాడట. అంటే దేశానికి నేనేమైనా నా సామర్థ్యం వల్ల, నా టాలెంట్తో పాటు నేనేమైనా చేస్తాను.
అందుకే Gopichand అంటారు, what I am today, Gopichand, Pullela Gopichand ఆయన అంటారు, what I am today is because of Swami Vivekananda. Gopichand అనిన మాటలు. ఆయన రూమ్కి వెళితే ఆఫీస్లో గచ్చిబౌలి స్టేట్ పెద్ద వివేకానంద ఫోటో ఉంది. నాకే ఆశ్చర్యమైంది, అయ్యా ఏమిటిది వివేకానంద వారి ఫోటో పెట్టుకున్నారంటే, it is because of him that I am what I am. ఇంకొక మాట అంటాడు Gopichand, what he has done for India and the world nobody can repay, nobody can repay. So much he has done.
But ఆయన కోరుకుంది ఏమిటి? Men and women of excellence, men and women of excellence. మానవ ప్రతిభ పొంగుతూ వస్తున్న యువ కిషోరులు అడిగారు ఆయన. సో ఆయన Gopichand అంటాడు, నా ఒక టాలెంట్ ద్వారా, అంటే బ్యాడ్మింటన్ టాలెంట్ అతనిలో ఉంది, నాలో టాలెంట్ ద్వారా యువక యువతులు ఆఫ్ హ్యూమన్ ఎక్సలెన్స్ తయారు చేస్తాను through my badminton. Already one గర్ల్ని తయారు చేసి ప్రపంచ మ్యాప్లో పెట్టాడు. Many more he will train. He say that is my Guru Dakshina to Swami Vivekananda అంటాడు Gopichand. Because ఆయన లేడు ఎక్కడ, I'm offering my Guru Dakshina. Let India rise in sport also, why not?
ఇలాంటి మరెన్నో కథలు కథనాల ద్వారా వ్యక్తిత్వానికి మెరుగులు దిద్దుతున్న Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి. వివరాలకు Sri Ramakrishna Prabha, Ramakrishna Math, దోమలగూడ, Hyderabad 500029. ఫోన్ 8801849494.